తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అంటే మీరు మీకు కృష్ణ గారు ఎంత ఇష్టమో చాలా ఇంటర్వ్యూలో చెప్పారు.
అవును.
సో కాబట్టి అడుగుతున్నాను, ఫస్ట్ టైం కృష్ణ గారితో మీరు మాట్లాడిన మాట ఏంటి, ఆ సందర్భం ఏంటి?
అంటే అప్పుడు పెద్దగా మాట్లాడే అవకాశం అంటే డైలాగ్ చెప్పడం, లేదు షాట్ రెడీ చెప్పడం అంతే ఉండేది. ఆయన ఏం మాట్లాడుతున్నా కూడా అలా నుంచొని వినేవాడిని అండి పక్కన, అంతే. కానీ ఒకసారి ఫస్ట్ నేను మీకు చిన్న వయసులో మీకు పెద్ద ఫ్యాన్ సార్ అని చెప్పిన సందర్భం ఏంటంటే, గూఢచారి వన్ వన్ సెవెన్ అని ఒక పిక్చర్ షూటింగ్.
సార్
అది ఇక్కడ హైదరాబాద్లో మన బేగంపేట ఎయిర్పోర్ట్లో షూటింగ్ అనమాట.
సార్
అందులో ఒక ఫ్లైట్ హైజాకింగ్ సీన్స్ అన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ కూర్చుంటే అది రన్వే మీద ఫ్లైట్ వరకు నడిచి వెళ్ళాలి. ఆయనకి షార్ట్ రెడీ చెప్పి ఆయన పక్కన ఆయన అసిస్టెంట్ గొడుగు పట్టుకొని ఆ వెళ్తున్నప్పుడు ఫస్ట్ టైము నేను చెప్పాను, సార్ నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్ నేను అంటే ఆహా అన్నారు.
ఓకే.
అదని మళ్ళీ ఆ ఘరానా దొంగ సినిమాలో లాగా పాటలు ఉండాలి సార్, ఊరికి మునగాళ్ళలో పాటలు ఉండాలి సార్, ఆయన వింటున్నారు కదా అని ఓ తెగ చెప్పేశాను.
<laughs>
అంటే చిన్న వయసు కదండి అప్పుడు.
Fan moment.
అలా ఉండాలి సార్, ఇప్పుడు అలా ఉండట్లేదు, అలా ఎలా అంటే ఆహా అని అలా చూశారు.
<chuckles>
అది చూసి ఊరికి మునగాడు ఆ పాటల సందర్భం వచ్చినప్పుడు ఆ ఊరికి మునగాడులో తెల్ల చీర అని ఓ సాంగ్ ఉంటుంది, ఇదిగో తెల్ల చీర.
సార్. అవును.
ఆ సాంగ్ ఎంత టైంలో తీసామో తెలుసా అన్నారు. ఏం సార్ అంటే రామచంద్రాపురంలో అది ఒక ఇంట్లో వన్ అండ్ హాఫ్ నైట్ తీసాము, ఒక ఒక నైటే ఒక నైట్లో తీసాము అది పాట మొత్తం.
పాట మొత్తం
అది ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసా, ఇప్పుడు అనవసరంగా మూడు నాలుగు రోజులు తీస్తున్నారు అని అన్నారు ఆయన. అప్పటికి కృష్ణ గారి సాంగ్ వన్ అండ్ హాఫ్ డేలో చేసేవాళ్ళు అండి.
సార్.
ఆ సాంగ్ వన్ వన్ నైట్లో ఒక నైట్లో చేసిన పాట అట అది. నైట్ మొదలుపెట్టి తెల్లవారేటప్పటికి పాట షూటింగ్ అయిపోయిందట.
మామూలు విషయం కాదు కదా ఒక పాట ఒక నైట్లో అంటే.
అప్పుడు ఆయన చెప్తేనే తెలిసిందండి నాకు ఆ విషయం. ఓకే అన్న తర్వాత ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డైరెక్టర్ గారు అందరూ ఉన్నారు. అప్పుడు రామకృష్ణ గారు మీ వాడు నా ఫ్యాన్ అంట అది ఇది అని చెప్పారు <laughs> అని అన్నారు.
<laughs> ఎలా చెప్పారు ఆయన స్టైల్లో చెప్పండి ఒకసారి. <laughs>
ఆ తర్వాత అప్పట్లో ఏంటంటే అండి మన ఊటీ వెళ్తామండి. ఆయన మేలో ఊటీలో ఉండేవారు కదా.
సార్.
ఒకేసారి రెండు మూడు సినిమాలు పాటల షూటింగ్ అంతా అక్కడ ప్లాన్ చేసేవారు. మూడు రోజుల్లో రెండు పాటలు అయిపోయాయండి. మూడు రోజులు అంటే one and half day ఒక song, one and half day ఒక సాంగ్, రెండు పాటలు షూటింగ్ అయిపోయేది.
One and half.
ఆ పాటలన్నీ సూపర్ హిట్.
సార్.
అలా ఉండేది అప్పుడు.
అండ్ మీ కెరీర్ విషయానికి వస్తే సార్, అంటే మీరు అసిస్టెంట్గా ఒక పదేళ్ళు మీ గురువు గారి దగ్గర వర్క్ చేశారు, ఇవన్నీ మనం తర్వాత మాట్లాడదాం.
అవును
మీరు డైరెక్టర్ అయింది ఫస్ట్ టైం శ్రీహరి గారు ఛాన్స్ ఇచ్చారు, సినిమా స్టార్ట్ అయింది, ఏదో కారణాల వల్ల మధ్యలో ఆగిపోయింది. మీరు ఇంతవరకు అన్ని దగ్గరలా చెప్పారు, బట్ అక్కడ ఒక ఇగో క్లాష్ వచ్చింది శ్రీహరి గారికి నిర్మాత గారికి అని మాత్రం ఇప్పుడు దాకా చెప్పారు.
అవును.
అసలు ఆ క్లాష్ ఏంటి ఇప్పుడు దాకా మీరు ఎక్కడ ఈ విషయం చెప్పలేదు.
అంటే క్లాష్ అనేది అది మనకి నాకు కూడా పూర్తి క్లారిటీ లేదండి.
హ్మ్.
కానీ అదే ఈగో క్లాషే, అందులో సందేహం లేదు.
హ్మ్.
అది మరి ఏదో ఒక సినిమా రిలీజ్ విషయంలో ఏదో వచ్చినట్టుగా నాకు అప్పట్లో, అంటే శ్రీహరి గారి సినిమా ఏదో ఒకటి రిలీజ్ అవ్వబోతుంది, ఆ టైంలో ఆయన ఒక డబ్బింగ్ పిక్చర్ చేశారు జయకృష్ణ గారు.
హ్మ్. ప్రొడ్యూసర్ గారా? జయకృష్ణ గారా?
ఆ పిక్చర్కి ముందు థియేటర్స్ అన్నీ సెట్ చేసుకున్నారు.
హ్మ్.
ఇది స్ట్రైట్ పిక్చర్ కదా, దీనికి ఏదో మెయిన్ థియేటర్ ఏదో ఇక్కడ హైదరాబాద్లో మెయిన్ థియేటర్ అవి ఇవి ఏదో ఇవ్వమని ఏదో అడిగారు.
హ్మ్.
బట్ ఆయన ఏదో ఇవ్వలేదు.
హ్మ్.
ఇలాంటి దగ్గర ఏదో క్లాష్ వచ్చిందనేది ఒక ఇది ఆ టైంలో.
హ్మ్.
ఇంకా అవి జనరల్గా ఏమవుద్దండి, ఆ ఇద్దరు మాట్లాడుకోవడం మానేశారు.
హ్మ్. ఓకే.
అంటే ఇద్దరు మాట్లాడుకుంటే అన్నీ అయిపోతాయండి.
హ్మ్.
ఆయన మాట్లాడుకోవడం మాట్లాడడం మానేశారు. ఆయన వెళ్ళి మద్రాసులో ఉండేవారు అప్పుడు, ఈయన ఇక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్.
హ్మ్. హ్మ్.
ఓ పక్కన ఇది మాది సినిమా జరుగుతుంది, షూటింగ్ జరుగుతుంది, కానీ ఆయన రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివేవో చిన్న ఆ క్లాష్ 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 అట్లా దాంతో అది సినిమా ఆగిపోయింది.
అంటే ఇన్సిడెంట్ ఇన్నాక నాకొచ్చిన డౌట్ ఏందంటే, శ్రీహరి గారు ఓవర్ నైట్ స్టార్ అవ్వలేదు.
అవును
ఆయన చాలా స్క్రాచ్ నుంచి కెరీర్ మొదలుపెట్టారు.
అవును
సో, ఆయనకు ఓపిక ఉంది, కష్టపడే తత్వం ఉంది, సర్దుకుపోయే గుణం ఉంది. అలాంటి వ్యక్తి మిమ్మల్ని పిలిచి మీలాంటి అంటే మీతో కూడా జర్నీ ఉంది. మిమ్మల్ని పిలిచి ఆయన ఛాన్స్ ఇచ్చారు. ఇక్కడ మీ కెరీర్ ఉంది. ఆయన కూడా అప్పుడే హీరోగా ఒక రెండు, మూడు సినిమాలు చేస్తున్నాడు. ఆయన కెరీర్ ఉంది. అలాంటి వ్యక్తి ఇంత ఇగోకి పోతాడా అనిపించింది.
అదే అదే అండి. అక్కడ మీకు నేను చెప్తున్నాను కదా సార్, వాళ్ళిద్దరూ కూడా గొప్ప వ్యక్తులు సార్.
హ్మ్.
అందులో నేనేదో ఇప్పుడు ఇంటర్వ్యూలో చెప్పడం కోసం చెప్పట్లా, మీరు పర్సనల్గా మీకు శ్రీహరి గారు ఎంత మంచివాడు అనేది అందరికీ తెలుసు.
హ్మ్.
నాకు చాలా ముఖ్యమైన వ్యక్తి. అలాగే జయకృష్ణ గారు కూడా ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది ఆయన తెలిసిన వాళ్ళందరికీ తెలుసు.
సార్.
అది అదే చెప్తున్నాం కదండి, ఎందుకు అంత క్లాషు అట్లా వాళ్ళకి ఎందుకు వచ్చిందో అనేది మాకు ఇప్పటికి కూడా పజిలే.
హ్మ్.
అంటే ఒక ఒక చిన్న విషయాన్ని మరి ఎటు సైడు ఎంత తప్పు ఉంది లేకపోతే అనేది మనకు తెలియదు, మనకి తెలియదు.
హ్మ్.
కానీ ఒక షెడ్యూల్ స్టార్ట్ అవబోతుందండి. అంటే ఒక పదమూడు రోజుల షెడ్యూల్, అది Final schedule.
ఫైనల్ షెడ్యూల్ అది? ఆ! ఆ!
ఆ ఫైనల్ షెడ్యూలు రఘువరన్ గారు వచ్చేస్తున్నాడు, హీరోయిన్ మీనా, లేకపోతే ఆర్టిస్టులు అందరి డేట్లు మన దగ్గర ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అక్కడ ఏంటంటే శ్రీహరి నాతో ఆయన మాట్లాడట్లేదు అని చెప్పి ఒక మధ్యలో ఉన్న మేనేజర్స్కి ఏం చెప్పారంటే, ఆయన నాతో ఫోన్లో మాట్లాడితేనే నేను రేపు షూటింగ్కి వస్తా అని చెప్పారు అని చెప్పారట.
ఓకే. హ్మ్. హ్మ్.
అని నాకు ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రమ్మన్నాడు.
హ్మ్.
నేను వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఓకేలే దేవి, ఆయన పెద్ద ఆయన, సరే ఇలా ఇలా అయింది, మధ్యలో నువ్వు సఫర్ అయిపోతున్నావు, నేనైతే ఇలా అన్నాను ఫైనల్గా, మాట్లాడకపోతే నేను రాను అని చెప్పాను, కానీ నేను వస్తాను, నువ్వు ప్రిపేర్ అయిపో, రేపు షూటింగ్ చేద్దామని చెప్పాడు అని.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను ఆఫీస్కి వచ్చేటప్పటికి ఆయన అంతకుముందు నేను మాట్లాడకపోతే రాను అన్నది ఆయనకి పోస్ట్ అయిపోయింది మద్రాసులో ఉన్న జయకృష్ణ గారికి.
ప్రొడ్యూసర్ గారికి. హ్మ్.
ఆయన అసలు నేను సినిమానే ఆపేస్తున్నాను అన్నాడు.
ఓకే.
నేను ఎందుకు చెప్పారండి, నేను నన్ను పిలిచాడు తను, నేను వెళ్తున్నాను, వెళ్ళి వచ్చేదాకా ఎందుకు ఆగలేదు, ఎందుకు చెప్పేశారంటే, మరి మా బాధ్యతగా మేము ఆయన అన్నది ప్రొడ్యూసర్ గారికి చెప్పాలి కదండి అన్నారు వాళ్ళు.
హ్మ్.
ఆయన నాకు అసలు సినిమానే వద్దు, నేను ఆపేస్తున్నాను, ఆగుంటే సినిమా అయిపోయేదండి.
మీరొచ్చేదాకా ఆగుంటే అయిపోయేది. సార్ ఆ మూవీ నేమ్ ఏంటి సార్?
దాసు.
దాసు. ఓకే.
ఆ సినిమా ఆ తర్వాత ఆ ముక్కలన్నీ జాయిన్ చేసి సినిమా రిలీజ్ చేశారండి. ఏది పన్నెండు రోజులు షూటింగ్ బ్యాలెన్స్ ఉంది
ఓకే.
సినిమా. తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత అది రిలీజ్ అయింది. అంటే వచ్చింది పోయింది కూడా తెలీదు. అంటే ఆ సినిమాకి ఇప్పుడు సినిమాకి ఏం కావాలో మనం ఒక సీన్ తీస్తామండి, ఫస్ట్ సీన్ తీస్తాం, మళ్ళీ రెండు మూడు తీయం, మళ్ళీ నాలుగు ఐదు తీస్తాము, ఆరో సీన్ తీయం, ఏడో సీన్ తీసుంటాము, ఇట్లా ఉంటుంది కదా.
<chuckles> అవును.
లాస్ట్ షెడ్యూల్లో మెయిన్ ఎపిసోడ్లన్నీ అక్కడ ప్లాన్ చేసుకుని ఉన్నాను నేను.
హ్మ్.
అవి లేకుండానే సినిమా ముక్కలు జాయిన్ చేసి రిలీజ్ చేశారు.
వర్కౌట్ అవ్వదుగా.
వర్కౌట్ అవ్వదు కదా అసలు, అసలు సినిమాలాగే ఉండదు అంతే కదా.
హ్మ్.
అట్లా వాళ్ళిద్దరూ మంచి వాళ్ళేనండి నిజంగా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసిపోయిన తర్వాత వాళ్ళు ఎంత బాగున్నారో, చాలా బాగున్నారు వాళ్ళు.
హ్మ్. <chuckles> బట్ ఆ టైమ్‌లో
మళ్ళీ ఇద్దరు ఇద్దరు నాతో అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టాం అని ఆయన చెప్పేవాడు, ఈయన చెప్పేవాడు.
హ్మ్.
నీకేమి నువ్వు చక్కగా వర్క్ చేసావు అని ఇద్దరు నా గురించి వేరే వాళ్ళ దగ్గర చాలా గొప్పగా చెప్పేవారండి.
సార్.
అది ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా కనిపిస్తే, ఏ నీ గురించి శ్రీహరి ఇలా చెప్పాడయ్యా అని చెప్పేవాళ్ళు, నీ గురించి జయకృష్ణ గారు ఇలా చెప్పారు అని ఈవీవి గారు చెప్పారు నాకు, మా గురువు గారు కోడి రామకృష్ణ గారు చెప్పారు.
హ్మ్.
మా గురువు గారు అయితే జయకృష్ణ గారు లాంటి ప్రొడ్యూసరు నీ గురించి అంత మంచిగా చెప్తున్నారంటే ఇంక నీకు తిరుగులేదయ్యా అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళిద్దరూ కూడా నా గురించి ఎంతో బాగా చెప్పేవారు
అదే సార్. ఆ టైమ్ బ్యాడ్ టైమ్ అంతే.
అంతే.